మాట కలవని భాష, కల్తీ లేని భాష, సూటిగా తన ఊరు భాషను కవిత్వంలోకి నిఖారసుగా ఎక్కించిన కూకట్ల తిరుపతికి అభినందనలు, శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు. అచ్చమైన భాషను, అచ్చమైన మాటను సూటిగా రాయడం అనేది చాలా ఆనందంగా వేసింది. అంటే ఆ పదాలు చదువుతుంటే తెలంగాణ భాషలో, మొత్తం తెలంగాణ భాషలో ఉన్న కవిత్వం పుస్తకం అంటే ఇది నిజానికి అచ్చమైన తెలంగాణ భాషలో ఈ మధ్య వచ్చినటువంటి మొట్టమొదటి పుస్తకం. అంటే ఇది అది నాలుగు పుస్తకాలే నవ్వే అట్లా ఉండడం అనేది చాలా అభినందనీయం. ఇలా ఏ పదం చూసినా మనకు నవ్వొస్తుంది, మాట్లాడొస్తుంది, మనం మళ్ళీ ఎక్కడికో పోతాం. ఈ పదాలు చూస్తుంటే ఇప్పుడు నిర్మలమ్మ వేదికపైకి పిలిచినప్పుడు ఆ పదాలన్నీ చదువుకుంటా బాగా ఆనందపడ్డది. ఎంత అంటే తన నాకు తెలియకుండా అంటే ఎంత అద్భుతంగా ఒక ఫీలింగ్లో, అంటే అద్భుత ఆనందమైన ఫీలింగ్లో వచ్చిండు. తలపెయ్యికి పోయిందే అడుగు తర్రబెట్టని దేవునర్రా. ఇది సరసరలో తలపెయ్యికి పోయిందే అడుగు తర్రబెట్టని దేవునర్రా. సామాన్లను ఒచ్చోరకు దాపెట్టిన సాయబానర్రా. ఇసిరెలు బసిరెలను ఎగురంగా మోసిన చిలుకు, కాగితపు కత్తులను కడుపులో దాచుకున్న తనబ్బి, ఇల్లు పొడుగుతా ముగ్గు కర్రలు పొడిచిన అరుగు. ఇది ఒక ఇల్లును వర్ణించిండు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తను పుట్టిన ఇల్లును. గొంగళ్ళను పరుచుకున్న నులక మంచాలు, సుక్కలతో ముచ్చట పెట్టించిన గడెంచెలు, శాత్రాలు సంబురాలు కథలు ఎతలు, చుట్టాలు పక్కాల కట్ట నిట్టూరాల కలబోతలు, అచ్చగాళ్ళు బిచ్చగాళ్ళ దీవెనార్తులు. అద్భుతమైన నాదస్వరమైనటువంటి భాష. ఇది ఒక పదాలు మాత్రం పెట్టడం కాదు, అలా పోయిటిక్ ఎలిమెంట్ని కూడా తీసుకొచ్చినటువంటి మిత్రుడు మొలాటు, మొలాటు అంటే మొల్క, ఈ కవితకు రాసినటువంటి మరోసారి అభినందన తెలియజేస్తూ.